Hi friends, welcome to Varshith nine nine three daily vlogs అండి. గుడ్ ఈవినింగ్ అండి. అందరు పిల్లలు ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఏవో కావాలంటారు కదండి. నేనైతే పిల్లలు వచ్చేలోపు అయితే షేమియా స్వీట్ చేద్దామని, వాళ్ళకి స్వీట్ అంటే ఇష్టం అండి. షేమియా స్వీట్ చేయమన్నారు, ఏదైనా స్వీట్ చేయమన్నారు. నేనైతే ఈజీగా అయ్యే ప్రాసెస్ కాబట్టి షేమియా అయితే చేస్తున్నాను. ఒక బాండీ అయితే పెట్టుకొని అందులో అయితే సేమియాలు అయితే వేయించేసానండి. పాలు కొద్దిగా వేడి చేసేసి అందులో షుగర్ వేసేసి ఈ వీటిని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఒకవైపు అయితే బాండీ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో కాజు, బాదం, కిస్మిస్లు అయితే వేసుకున్నానండి. అవి కూడా డ్రై ఫ్రూట్స్ ఇందులో వేస్తాను. సేమియా ఉడికే వరకు లేదా చక్కెర కరిగే వరకు అయితే ఇలా గరిటెతోనే తిప్పుతూ ఉన్నానండి. అడుగంటకంట అయితే చూసుకోవాలి కాబట్టి. మీలో ఎంతమందికి సేమియా స్వీట్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఎంతమందికి స్వీట్ ఇష్టమో హాట్ ఇష్టమో కూడా కమెంట్ చేయండి. పిల్లలకైతే ఇద్దరికి ఇలా అయితే పెట్టి ఇచ్చేసానండి. చిన్న చిన్న గిన్నెలలో స్పూన్స్ వేసి అయితే ఇచ్చేసాను. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి వాళ్ళకైతే చల్లార పెట్టానండి. పిల్లలు చిన్నగా ఉంటారు కాబట్టి హడావిడిగా వచ్చి తింటారు కాబట్టి పిల్లలకు ఈజీగా ఉండేటందుకు కొద్దిగా చల్లార పెట్టించామనుకోండి వాళ్ళు తినేస్తూ ఉంటారు. అందుకని కొంచెం ప్లేట్లలో ముందుగానే గిన్నెలలో పెట్టేసి అయితే చల్లార పెట్టుకున్నాను. తర్వాతనే పిల్లలకైతే ఇచ్చేసాను.
తలవస్యా
మీలో ఎంతమంది సేమియా స్వీట్ చేస్తారా? ఈవినింగ్ స్నాక్స్ ఫ్రూట్స్ ఇస్తారా? మాకు ఏది వీలైతే అది ఇస్తానండి. పాలు, బిస్కెట్స్ కానీ, స్వీట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ కంపల్సరీగా ఇదే అని అయితే ఇవ్వనండి.
పట్టు పట్టు వేడి ఉంది, పట్టు ఇట్లా పట్టు పట్టు వేడి ఉంది.
ఏది వీలైతే అదైతే ఇస్తాను.
సూపర్.
పిల్లలిద్దరైతే వాళ్ళైతే తీసుకెళ్తున్నారు కూర్చొని తినడానికి. ఈవినింగ్ కదండి, వచ్చి నుంచి ఏవో పనులు స్టార్ట్ అవుతాయి. మనం తొందరగా స్నాక్స్ పెట్టేస్తే వాళ్ళకి హోంవర్క్ రాసుకోవడానికి, ఆడుకోవడానికి కొంచెం అయితే టైం సరిపోతుంది. పిల్లలిద్దరు కూడా చక్కగా తినేస్తారండి. వేరేవి తినాలంటే క్యారెట్, బీట్రూట్ తినాలంటే ఇబ్బంది, కానీ స్వీట్స్ లాంటివి తినడానికి ఈజీగానే ఉంటుంది. వాళ్ళకి నచ్చినవి చేసి పెడతారు కాబట్టి ఏ అల్లరి లేకుండా తినేస్తారు ఫస్ట్ అయితే. నెక్స్ట్ డే మార్నింగ్ రొటీన్ అండి. ఈరోజు మా ఇంట్లో వంటల స్పెషల్ అంటే గోంగూర పచ్చడి, గోంగూర ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసి చేశాను. తర్వాత పిల్లలకి ఆలు ఇష్టం, ఆలుగడ్డ లేదా పొటాటో అంటారు కదండి, ఆలు టమాటో వేసాను. ఇది పెరుగు సాంబార్ అండి, సల్ల సాంబార్ అంటాము, లేదా మేము పెరుగు చారు కాదు, పెరుగు సల్ల సాంబార్ అంటాము. మక్క రొట్టెలు, మీలో ఎంతమందికి మక్క రొట్టెలు రొట్టెలు ఇష్టమో కమెంట్ చేయండి. తర్వాత పిల్లలకి స్నాక్స్కి అయితే ఏకాదశికి అప్పాలు చేసుకున్నాం కదండి, ఆ అప్పాలు అయితే స్నాక్స్ లాగా పెట్టుకున్నాము. అలాగే ఇద్దరికి వాటర్ బాటిల్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసి పెట్టుకోవడం పొద్దునంతా హడావిడిగా సరిపోతుంది. మీలో ఎంతమందికి మక్క రొట్టెలు ఇష్టమో కమెంట్ చేయండి. మీలో ఎంతమంది మక్క రొట్టె టేస్ట్ చేశారో కూడా కమెంట్ చేయండి. మీరు ఈరోజు ఏం చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Subscribe to our channel. గోంగూర పచ్చడి ఇష్టమా, ఆలు టమాటా ఇష్టమా, పెరుగు సాంబార్ ఇష్టమా? మీలో ఎవరికి ఏది ఇష్టమో ఒక్కసారి కమెంట్ చేయండి ప్లీజ్.